మీకు నిజంగా మోక్షం వస్తుందా అని పాపం నాలాంటి ఒక తుంటరి శిష్యుడు ఒక గొప్ప గురువుని అడిగాడట. అయితే ఆ గురువు చెప్పాడట, అరే నాన్న, నువ్వు చక్కగా భక్తి శ్రద్ధ ఆర్తి అనేది ఉంటే తొమ్మిది రోజులు అవసరం లేదు, కాశీలో నలభై నిమిషాలు చాలు. ఓకేనా? ఒక నిమిషంలో నలభై వంతు చాలట కాశీలో మనం మోక్షాన్ని పొందడానికి. ఇంకొకటి కావాలంటే పరీక్షిత్ మహారాజు ఏడు రోజుల్లోనే మోక్షాన్ని పొందాడు. అంటే ఆయన ఏడు రోజుల్లో భాగవతుని మోక్షం పొందగా లేదు, నువ్వు తొమ్మిది రోజుల నుంచే పోలేవా అంటే ఆ భక్తి శ్రద్ధ లేదు నీ దగ్గర, అంతే. ఇది అనమాట అని చెప్పాడు. అంటే ఇలా అంటూ ఆయన కాశీలో ఒక సంవత్సరం రోజులు ఉండిపోయాడు. ప్రతిరోజు అనేక అనేక తీర్థయాత్రలలో అనేక అనేక మోక్షలింగాలను రోజును బట్టి, తిథిని బట్టి, మాసమును బట్టి, వారమును బట్టి, పక్షమును బట్టి ఇలా అనేక అనేక తీర్థాలను కాశీ ఎందు చేశారు. అసలు గొప్ప విషయం ఏమిటంటే మనం కాశీలో సమస్త భూమండలం మీద ఏమేమి ఉన్నాయో అన్ని కాశీలో ఉన్నాయి. ఆ అనుభూతిని అయితే నేను పొందాను. అది అందరూ మనకి పురాణాల్లో చెప్తారు, కానీ నిజంగా నేను అనుభూతిని పొందాను.
నేను చెప్పడం కూడా అందరికీ అదే చెప్తా, మన ఇండియాలో ఎన్ని అన్ని ఇక్కడ.
ఎందుకు ఇండియా కాదు, ప్రపంచం మొత్తం. అర్థమవుతుందా? ప్రపంచమే కాదు, నేను చెప్తాను, పైన ఉన్న కింద ఉన్న లోకాలలో ఉన్నటువంటి శక్తి ఎక్కడ ఉందో నిజంగా నాకైతే కాశీలో నేను ఒక గురువు గారు చెప్పగా విన్నాను. విన్నవాడిని యాభై ఆరు వినాయకుల వద్ద సమస్త విశ్వానికి సంబంధించిన కాస్మెటిక్ ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి అని ఒక గురువు గారు చెప్పారు. ఇది నిజమా అబద్ధమా అని నేను మనస వాచ కర్మన ఏడు సార్లు ఈ యొక్క యాభై ఆరు వినాయకుల యాత్ర చేశాను. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఏడు సార్లు చేశాను. ఏడు సార్లు చేసినప్పుడు తప్పకుండా నాకు ఆ అనుభూతి కలిగింది. నాకు ఆ అనుభూతే కాదు, ఎన్నో రహస్యాలు తెలిసాయి. అలా నేను తిరగడం వల్లే నాకు నిజంగా మీకు కాశీలో ఎన్నో రహస్యాలు, అంటే ఈ రోజు నిజంగా నేను మీ ముందు కూర్చొని మూడు సంవత్సరాలు నేను కాశీకి వచ్చి అలాంటిది ఇలా చెప్పగలుగుతున్నా అంటే ఇవంతా నాకు ఇస్తున్న ఈ యొక్క జ్ఞానాన్ని ఇచ్చేవాడు ఎవరంటే దుండి గణపతి. నాకు ఏదన్నా ఒక చిన్న సమస్య, చిన్న సమస్య కూడా కాదు, ఏదో ఒక మనం ఒక అక్కడ గ్లాస్ మంచిగా తెచ్చి నాన్న అన్నాం అనుకోండి, ఇలా అనుకున్నంత మాత్రాన తాను ఎవరో ఒకరు నాకు ఉద్దేశించి చెప్తారు. అంతటి గొప్ప శక్తి నాకు ఇచ్చింది ఎవరంటే ఈ దుండి గణపతి. అసలు కాశీకి ఆయన అనుగ్రహం దొరికింది అనుకోండి, అమ్మవారి అనుగ్రహం దొరికినట్టే, విశ్వనాథుడి అనుగ్రహం దొరికినట్టే, ఇక భైరవుడి అనుగ్రహం ఇంకా బాగా దొరికినట్టే. ఈ గణములందరూ మనకి మంచి మిత్రులై కూర్చుంటారు.
వీళ్ళెవ్వరూ మనల్ని ఏమి ఇబ్బంది పెట్టరు. ఆ దుండి గణపతి అనుమతి ఉంది వాళ్ళకి, అమ్మా నాన్న అనుమతి వచ్చేస్తుంది వాళ్ళకట్టారు. కాబట్టి మిగతా వాళ్ళందరూ మంచి చెలికాడులు అవుతారు మనకి. ఇది గొప్ప రహస్యం. అయితే ఈయన ఏం చేశాడంటే ప్రతిరోజు అనేక అనేక తీర్థాలు, అంటే కాశీలో ఎన్ని చెరువులు ఉన్నాయో, ఎన్ని బావులు ఉన్నాయో, అర్థమవుతుందా? ఇవన్నిటిని ఏ రోజు ఎప్పుడు ఎలా చూడాలో మనం చెప్పుకున్నాము. కార్తీక మాసంలో పంచగంగా తీర్థము వద్ద మూడు రోజులు స్నానం ఎవరైనా కానీ చేసినట్లయితే వాళ్ళు బ్రహ్మలోకానికి వెళ్ళిపోతారు. ఎంతకైనా షార్ట్ కట్ ఏం కావాలి? ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం రేపు కర్కోటకేశ్వర నాగేశ్వర అని. ఆ కింద నూట యాభై అడుగు లోతులో ఉన్న శివలింగాన్ని నిజంగా మీరు వెళ్ళి కిందకి దిగి స్పర్శ చేయగలిగితే ఆ క్షణమే సమస్త జన్మలకు పట్టినటువంటి పాపాలు ఒక్కసారిగా వదిలిపోతాయి. నాకైతే నేను అక్కడ వెళ్ళాను, అలా వెళ్ళి ఆ దర్శించుకున్నాను, నా అదృష్టం పొంది. అలా అయితే ఎక్కడి నుంచి వచ్చాయో రెండు పాములు వచ్చాయి, అవి అలా పట్టుకున్నాయి. అవి పట్టుకుని ఇలా చూసే కాళ్ళకి రెండు కాళ్ళకి పట్టుకొని ఆ అయిపోయాడు చంద్రశేఖర్ అనుకున్నాను. పోతే పోయింది, కూడా పోయింది. ఎందుకంటే ఏం కావాలి? అయితే అలా అనుకున్నాను. మన కొంచెం అయ్యో నా భార్య పిల్లలు ఉన్నారు, అమాయకురాలు నా భార్య, కాబట్టి ఎట్ట చేయాలని మనం కొంచెం వెనక్కి వచ్చాను. అంతలోకి అక్కడ ఉన్న పూజారి, నువ్వు భయపడవద్దు, పాతాళ పాతాళం నుంచి నీకు ఆశీర్వదించడానికి పాతాళ బా బాబా ఆప్తలి అని బాబా చెప్పాడు ఆయన హిందీలో. నీకు ఆయన వచ్చాడు ఆశీర్వాదం ఇవ్వడానికి, నువ్వు భయపడకు, దండం పెట్టుకో అన్నాడు. నిజంగా అలా పెట్టుకున్నాను. ఆ మరుసటి రోజు నుంచి కాశీలో Chandra sekhar Mahadev పేరు వచ్చేసింది. ఇంకా ఆ మరుసటి నుంచి నేను ఏం చేస్తున్నానో నాకే తెలియదు. అది ఏదో చెప్తారు చూడండి, ఇంత చేయకపోతే అది అంత గొప్పదవుతుంది. ఎక్కడెక్కడ వాళ్ళు ఎవరెవరో చెప్తున్నారు. నిన్న ఎవరో పాప చెన్నై నుంచి ఒక మంచి గురువు ఆయన, తమిళ ఆయన, ఆయన నాకు తెలియదు ఏమిన్నాడో నాకు తెలియదు. ఆయన చాలా చక్కగా చెప్తున్నావు, ఇట్లా నువ్వు చెప్తుంటే ఫ్యాన్ సౌండ్లు అవి వస్తున్నాయి, కాబట్టి నువ్వు కంపల్సరీ స్పీకర్ కొనుక్కుంటావు లేదా నేను పంపించమంటావా అన్నాడు ఆయన. ఇది అనమాట. అంటే చూడండి ఈశ్వరుడి అనుగ్రహం ఏ స్థాయికి వెళ్ళిపోతుందో. అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే కాశీలో ఈ విధంగా తీర్థాలు చేశాడు. మాసాన్ని బట్టి మనం ఒక్కొక్క మాసంలో ఉంటుంది, ఒక్కొక్క పక్షంలో ఉంటుంది, ఈ విధంగా వారాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే సమస్త విశ్వంలోని శక్తులు ఇక్కడే ఉన్నాయి కాబట్టి. కాశీలో ఇంకొక గురువు గారు చెప్పారు నాకు, కాశీలో ఒక మిల్లీ సెకండ్ అంటే ఒక సెకండ్ కి మనం అరవై నిమిషాలు ఉన్నాయి కదా, అరవై సెకండ్లు. ఆ అరవై సెకండ్లు మళ్ళా మీరు వెలగొట్టుకుంటూ పోతే ఒక్కొక్క మిల్లీ సెకండ్ లో ఒక్కొక్క గొప్ప మహా ఉత్సవం జరుగుతూ ఉంటుంది కాశీలో. నువ్వు చూడగలిగితే వెళ్ళి చూసుకో అన్నాడు ఆయన. నిజం మీరు కూడా కావాలనుకుంటే మీరు ఒక రోజు నాలుగు కిలోమీటర్లు అటు ఇటు తిరగండి. మీరు అలా వెళుతూ ఉంటే అక్కడ ఎవరో పెద్ద ఉత్సవం చేస్తుంటారు, ఇక్కడ ఏదో పెద్ద చేస్తూ ఉంటారు, ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం చేస్తారో తెలియదు.
అంటే కాశీలో ఏ మూల అంటే దీని అర్థం ఏమిటంటే కొన్ని యుగాల నుంచి కాలం అలా ఉంది కాబట్టి ఇక్కడ మిల్లీ సెకండ్ లో కూడా ఒక గొప్ప ఉత్సవం జరుగుతూ ఉంటుంది. అంటే కాశీలో నాలుగు యుగాలు సమానంగానే ఉంటాయట. ఇది ఇప్పుడు కలియుగం అన్న మాట ఉండదట కాశీలో, ఇది ఇప్పటికీ సత్యయుగమే. నా కళ్ళారా నేను చూశాను అది. ఎందుకంటే ఒకానొక సందర్భంలో కాశీ వచ్చినప్పుడు మన రాజాఘాట్ దగ్గరే, ఈ రాజాఘాట్ దగ్గరే నేను వెళ్ళి కాసేపు.